ఇంటికాడ ఉన్నా.
ఎక్కడ ఇంటికాడ?
ఆ, ఆ, వస్తున్నా.
వస్తావు ఇటోసారి? సరే ఉంటాలే.
ఆ.
ఇదేంది ఇక్కడ విచిత్రంగా ఉంది? ఏందో భలే ఇక్కడ ఏందో రాసి ఉంది, కూర్చొని చూద్దాం ఒకసారి. అయ్యి భలే ఉంది ఇదేందో. సరే ఇంక నేను పనికి అలా లేగుతున్నాను. మరి ఇది రాట్లు అతుకుపోయాను నేను. ఈ రాట్లో నన్ను ఎవరైనా కాపాడండి.
చూడు ఎంత బలం ఉందో. మే ఊరికి బలవంతులం.
చూసారా?
చూడు మా కాడ ఎంత బలం ఉందో. ఎవరు లేరు బలవంతులు.
లేరా ఇక్కడ ఈ ఊర్లో? చూసారా?
హలో బలవంతులు బలవంతులు,
చూడు ఎంత బలం ఉందో.
ఆ, ఏంటబ్బాయి పిలిచావు?
ఇక్కడ నెత్తుకుపోయాను, అక్కడ సాయం చేయరా.
ఏంది
ఇదెంత అబ్బాయి, ఇట్లాంటి ఎన్నో చూసాం.
పెద్ద లెక్కయ్యా?
ఇదేమన్నా పెద్ద లెక్క? చిటికెలో లేపేస్తాను చూడు నిన్ను. అయ్యా, ఇది మా వల్ల కాదయ్యా, మా దగ్గర ఉన్న బలం మొత్తం పోయింది, మేము వెళ్ళిపోతున్నాం పో.
ఏ ఏ ఏ ఎవర్రా? సరే ఏ సరే సరే, మా సంగతి నీకు అర్థం కావట్లా. మా తెలియకుండా కొత్త ఆ రైట్ వేసిన కాడ మంది రైట్ మొత్తం. ఎడ తెరం వారం మంది, ఎడ రాంగ్ ఎవరన్నారు చూడు అది మంది తెలుసా? డబ్బు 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 ఉండే సార్ నాకు. ఏ ఎవరు సరే
తాగుబోతు ఇట్రా,
ఏ తాగుపోతుందిరా, తాగుపోతు
ఇక్కడ నెత్తుకుని నాకు సాయం చేయరా.
ఎందుకు వచ్చుకుందా?
నేను వెళ్తుంటే ఇక్కడ ఏందో రాసింది, చూసుకోకుండా అంతే కూర్చున్నా. ఇక్కడ ఎత్తుకుపోయి నేను రాట్లా,
ఎవరు కూర్చోన్నారు నువ్వు? ఆగు, ఒక్క నైట్ వేస్తాను లఘు నాతో ముందుకు వస్తావు.
కింద పడింది.
ఇంకొక హాఫ్ ఉంది, అది వేస్తే నువ్వు వస్తావు. తాగుతావా? లేదులే.
అయ్యా నా నెస మొత్తం దిగిపోయింది అయ్యా. ఆడ బీర్ షాపు మొత్తం మూసేశారయ్యా. నేను పోయి బీర్ తాగొస్తానయ్యా.
కళ్ళలో మొత్తం బాగా చూపెట్టాను ఫేస్ చూపి.
ఓం ఓం భీం బుష్, ఓం భీం బుష్, ఓం భీం బుష్, ఓం భీం.
ఓ మాంత్రికుడా,
ఏం బాబు
ఏ.
ఎక్కడ నచ్చుకున్నా నాకు ఒకరిని సాయం చేయరా?
ఇలాంటి ఎన్నో చేసావు, ఎంత పెద్ద పని ఈ చిటికలో లేపేస్తాం.
ఎంత మాకు పని నీ చిటికలో లేపేస్తా చూడు.
ఓం భీం బుష్ లేగోయ్యా.
దగ్గర
లెవెల బదనాయండి,
మా మాటి బస్ దగ్గర
ఓం భీం బుష్ లేగోయ్యా. ఓం భీం బుష్,
బదనండి.
బస్ దగ్గర బస్ దగ్గర
ఓం భీం బుష్, ఓం భీం బుష్ లేగోయ్యా.
మా మాటి చెట్టు మొత్తం అయిపోయినాయి అయ్యా, మేము వెళ్ళిపోతున్నాం.
మాతికి మా మాతికి సెట్లన్నీ పోయినాయ్యా, మేము వెళ్ళిపోతున్నాం. ఉత్తి ఎమ్మెల్యే ఉత్తి ఎమ్మెల్యే
జై జై
జై డామ్ డామ్.
జై.
ఏ ఎమ్మెల్యే ఎమ్మెల్యే నమస్తే సార్. నమస్తే నమస్తే
నమస్తే నమస్తే.
నమస్తే.
ఉత్తి ఎమ్మెల్యేకి జై, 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 ఉత్తి ఎమ్మెల్యేకి జై.
ఏ
ఆ సార్
ఏంది కంట్రీలు ఎవరు ఎక్కడ తగ్గుతుంది?
బాగానే చదువుతుంది సార్,
ఎవరో అదే కొంతమందికి బీప్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు అవి ఇప్పిలేదంటగా.
ఇప్పిద్దాం సార్.
అదే ఆధార్ కార్డులు, ఇళ్ళ స్థలాలు ఇప్పియాలన్నీ.
సార్ సార్
చేపిద్దాం సార్. ఏం చెప్పు, అర్జెంట్ పనులు ఉన్నాయాడా?
ఏందయ్యా ఏంది?
ఇక్కడ నెత్తుకుపోయిన సాయం చేయండి సార్.
ఇదేం
సరే మా పియ్య ఉన్నాడయ్యా, చేస్తాడు.
సరే చేస్తాను బాయ్.
అయ్యా ఇది నా వల్ల కాదయ్యా, ఉండా పనులు కూడా పనుకొని వచ్చాము, వెళ్ళిపోతున్నాం.
నా అంత ధనవంతుడు ఎవరు లేదు తెలుసా? మీకు తెలిసే ఉండిద్ది. నన్ను నా వస్త్రాలు చూస్తే నా వాచి తెలిసే ఉండిద్ది మీకు, నా ఈ గొడ్లు అన్నీ తెలిసే ఉండిద్ది. నేను ఎంత ధనవంతుడు తెలుసా? మీ మీ కంట్రీకినే ఏలేస్తా. పెరంపారం మొత్తం నాది తెలుసా? పెరంపారం ఆనక తిన్నారు అని అందరూ రండి. అమరావతి బుద్ధులు కట్టింది నేనే.
సార్ సార్
అయినా పోయి చెప్తా రేపు పన్ను నాకు డబ్బులు కావాలి, అప్పు కావాలి చెప్పు.
కాదు సార్, ఇక్కడ నెత్తుకుపోయా, నాకు సాయం చేయండి సార్.
జీవన్ కాపించాడా? ఒక వంద తెలుగు,
నేను లేగలేకపోతున్నాను సార్,
రెండు వందలు, రెండు వందలు తెలుగు.
నేను లేగలేకపోతున్నాను సార్,
ఇక నా ఆస్తి అన్ని చూసుకోలేదు
నేను లేగలేకపోతున్నాను సార్.
అయ్యా. నా ఆస్తి పోయింది, నా పరువు పోయింది, నా సమయం వచ్చింది అయ్యా. నా ఆస్తి మొత్తం తినేసావు అయ్యా.
Mic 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 mic.
Hello ఏం చేస్తున్నా?
Hello, ఏం చేయట్లా, బాగున్నారా?
బానే ఉన్నా.
మరి మనం ఎప్పుడు కలిసేది?
షాపింగ్ మాల్లో.
షాపింగ్ మాల్లోనా?
మేడం మేడం ఇటు రండి మేడం,
తర్వాత ఫోన్ చేస్తాను. ఏంటయ్యా
సరే.
ఇక్కడ నెత్తుకుపోయా, నాకు సాయం చేయండి మేడం.
ఇదెంత పెద్ద లెక్క అయ్యా? అసలే నా phone Apple, Jio, Redmi, Vivo ఈ ఫోన్తో లేపేస్తా. అసలే నా ఫోన్ ఇండియాలో ఎవరు కొనలేరు అంత ఫోన్. ఒకసారి నా ఫోన్ మాట్లాడు.
హలో,
లేవయ్యా,
నేను లేగలేకపోతున్నా అండి.
ఇంకోసారి మాట్లాడు.
హలో
హలో,
లేవయ్యా.
నేను లేగలేకపోతున్నా అండి.
అయ్యా ఇంక మా వల్ల కాదయ్యా, సెల్లులో ఉన్న పవర్ మొత్తం పోయింది. చాలా ఫోన్లు కొనుక్కుందాం అనుకున్నా. ఛీ కర్మరా బాబు. ఎందుకు
మేడం మీరే నన్ను కాపాడండి మేడం.
నా ఇయర్ ఫోన్ పెట్టుకుంటే దెబ్బకు పైకి లేస్తారు.
పెట్టండి మేడం. అమ్మ ఈ డిజైన్ ఎండ పోతున్నా, ఆపండి బాబు.
ఇంక లేకవండి అయ్యా,
నేను లేవలేకపోతున్నాను మేడం.
ఇంకోసారి వినండి లేస్తారు.
పెట్టండి మేడం.
ఇది ఎంత పోతున్నా తీయండిరా బాబు.
ఇంక లేవండి అయ్యా.
నేను లేవలే పోతున్నా అండి.
ఇంక నా వల్ల కాదయ్యా, నా డీజే పాటలు మొత్తం పాడైపోయినాయి, ఇంక నా వల్ల కాదు.
ఆన్ చేసి
సోజేత అమ్మ సోది, మీ పిల్లల సోజేత, మీ భవిష్యత్తు గురించి సోజేత, మీ ఇంటి సోజేత, మీ వెంట్ల సోజేత, మీ పక్కింటి సోజేత, మీ ఎదురింటి సోజేత. సోదమ్మా సోది.
అమ్మా సోదమ్మా ఇటు రండి.
ఏందబ్బా సోది చెప్పాలా?
కాదండి, ఇక్కడ నత్తుకుపోయిన అక్కడ సాయం చేయండి.
నేను సోది చేతి నువ్వు లెగుతావయ్యా?
చెప్పండి.
మీ జా మీ జాతక చక్రం చాలా బాగుంది, మీకు పెళ్ళి అయ్యిద్ది, ఇద్దరు పిల్లలు పుడతారు, మీ ధనవంతులు అవుతారు. ఈ ఈ సంవత్సరం మీరు చాలా అభివృద్ధి పొందుతారు. కానీ మీకు కొంచెం కీడు ఉందయ్యా.
దేంట్లోనండి?
మీరు కూర్చున్న కుర్చీలో
ఏం చేయాలండి ఇప్పుడు?
పైకి లేగు.
నేను లేవలే పోతున్నా అండి.
అయ్యా, మీ నీకు సోది చెప్పడం వల్ల మా సోదంతా పోయిందయ్యా, మా జీవితం మొత్తం నాశనం అయిపోయిందయ్యా, మా వల్ల కాదయ్యా.
ఒకసారి మాస్క్ లేని వాళ్ళు అందరూ పైకి లేవండి. తొందరగా వెళ్ళాలి, లేట్ అయిపోతుంది.
హలో హలో డాక్టర్ గారు, ఇటు రండి.
ఆ ఏంటయ్యా చెప్పయ్యా, తొందర చెప్పు. అసలే మాకు అర్జెంట్ కేసులు వచ్చినాయి, తొందర చెప్పు.
ఈ కుర్చీలో అతుకుపోయిన అక్కడ సాయం చేయండి మేడం.
ఇదెంత లెక్కయ్యా మాకు, అసలు ఇది కూడా ఒక పనేనా? అసలే నేను స్పెషలిస్ట్ డాక్టర్ని, అమెరికా నుండి వచ్చాను నేను. మీకు ఒకటి తెలుసా, ఈ సంవత్సరం ప్రజలందరూ కరోనా వచ్చింది కదా, వాళ్ళందరూ నా కాడికి వచ్చారు టెస్టులు చేయించుకోవడానికి. వాళ్ళందరికీ కరోనా తగ్గింది, నాకు కరోనా తగ్గించుకోలేకపోయాను. ఎవరికన్నా అక్కడ కూర్చోండి, వస్తున్నాను, టెస్టులు చేద్దాం. సరేనయ్యా, నువ్వు చెప్పావుగా, మేము చేసే వైద్యానికి రెండు నిమిషాల్లో లేచి పరిగెత్తుతావు చూడు. నర్స్, బీపీ చెక్ చేయండి.
పోయా.
బీపీ బాగానే ఉంది మేడం. సరే నర్స్, షుగర్ చెక్ చేయండి.
షుగర్ కూడా బాగానే ఉంది మేడం.
సరేనయ్యా, నీకు హార్ట్ కూడా ఒకసారి చెక్ చేస్తాను ఆగు. నీకు హార్ట్ కూడా బాగానే ఉందయ్యా, లే పైకిలే.
నేను లేగలేకపోతున్నానండి.
నీకు లాభం లేదు కానీ నర్స్ ఇంజక్షన్ చేయండి.
అబ్బో, రెండు వైపులు రెండు ఇంటిని పడిచారా బాబు.
ఆ, నీకు టాబ్లెట్లు కూడా వేస్తానయ్యా. నర్స్ టాబ్లెట్లు వేయండి ఈ అబ్బాయికి. ఆ, సరేనయ్యా, నీకు టాబ్లెట్లు కూడా వేసాం, పైకి లాగండి పైకి లాగండి.
నేను లేగలేకపోతున్నానండి.
అయ్యా మా వల్ల కాదయ్యా, అసలే మాకు అర్జెంట్ కేసులు వచ్చినాయి. పాపంలో పిల్లలు లాగుండా నేను కూర్చొని పిలుస్తున్నాడు నీ దగ్గరకు వస్తే మా వల్ల కాదయ్యా.
అరే ఆ అమ్మాయి ఎవరు?
వీళ్ళు బాగా చేశారు కదా.
ఉమ్.
ఫాస్ట్ వచ్చాడు.
సాగరు, రేపు క్రిస్మస్ పండుగ కదా, పక్కన చర్చిలో డ్యాన్సులు స్కిట్లు వేస్తున్నారంట.
చెప్పండి.
పక్క పాస్టర్ గారు మనం పిలిచారు, పోవాలంట ఖచ్చితంగా.
వెళ్దామండి. పాస్టర్ గారండి, మా చర్చిలో ఎందుకంటే డ్యాన్స్ వేయకూడదా?
మన చర్చిలో డ్యాన్స్ వేయకూడదు, స్కిట్లు చేయొచ్చు. మన చర్చిలో స్కిట్ చేస్తున్నారు కానీ మోతులు మైక్ అన్ని నువ్వే అరేంజ్ చేసి పెట్టాలి చర్చిలో.
సరేనండి. సరేనండి.
పాస్టర్ గారు వాళ్ళు వస్తారంట, వాళ్ళు వచ్చి తల్లి చర్చి శుభ్రంగా కూర్చి చేపలు వేసిన అన్ని నువ్వే మంచిగా చూసుకోవడం అన్ని నువ్వే చేయాలా.
సరేనండి.
ఫస్ట్ కాండి ఫస్ట్ కాండి ఇటు రండి.
ఏందండి నన్ను చేడే కూర్చున్నారు,
నేను ఇక్కడ అతుకుపోయి నాకు సాయం చేయండి అండి.
అలా అతికిపోయారండి.
నేను దారిలో వెళ్తూ నేను దారిలో వెళ్తూ ఉండగా ఇక్కడ ఏదో రాసి ఉంది, నేను చూసుకోకుండా అంతే కూర్చున్నానండి, అతకపోయా అంతే.
ఏ సాగరు.
సరే, వాక్యం చదివి ప్రార్థన చేస్తామండి, దేవుని స్వస్థపడతాడు. సాగర వాక్యం చదివి.
సరేనండి.
కీర్తన ముప్పై ఐదు రెండో వచనం.
కీర్తనలు ముప్పై అదే రెండో వచనం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నువ్వు నన్ను స్వస్థపరిచితివి. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేస్తాం, కళ్ళు మూయండి సార్, ప్రార్థన చేయి.
స్తోత్రం స్తోత్రం మహోన్నతుడ గొప్ప దేవుడు అయ్యా, ఈ వారం మొత్తం తోడుకున్నామయ్యా. ఈ అపాయం పాప అపాయం కుర్చీలో కూర్చున్నాడు అయ్యా, ఆయన స్వస్థపరిచి లేకుండా అయ్యా యేసుక్రీస్తు నామమున అడుగుతున్న తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, దయగల ప్రభు, మీకే వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రాలు ఇస్తే. ఇతను తెలియక అపాయం మన కుర్చీలో వచ్చి కూర్చున్నాడు ప్రభా, అతన్ని మీరే స్వస్థపరచండి ప్రభా, మీకే వందనాలు ఇస్తే. అతి పరిశుద్ధమైన యేసయ్య నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఇంకా లేకుండా అయ్యా దేవుడిని స్వస్థపరిచాడు అయ్యా.
అయ్యా మీరు సీరియల్ సినిమాలు ఎక్కువ చూడమాకండి అయ్యా. ఇప్పుడు కొత్తగా సీరియల్లో కార్తీక దీపం, మౌన రాగం చూడమాకండి అయ్యా. సరేనయ్యా, మీరు అది చూడటం వల్ల అయ్యా కుర్చీలో కూర్చున్నారు.
సరేనండి, వందనాలు పాస్టర్ గారు.
ఆ, వందనాలయ్యా, వందనాలు.
వందనాలండి. నాకు ఒక డౌట్ వచ్చింది. బలవంతుడు వచ్చాడు, నన్ను లేపలేకపోయాడు. ధనవంతుడు వచ్చాడు, లేపలేకపోయాడు. మాంత్రికుడు, డ్రింకర్ వీళ్ళందరూ వచ్చారు, లేపలేకపోయాడు. డాక్టర్ గారు, ఎమ్మెల్యే వీళ్ళందరూ వచ్చినా కూడా నన్ను లేపలేకపోయాడు. కానీ పాస్టర్ గారు వచ్చిన తర్వాత, పాస్టర్ చేసిన తర్వాత దేవుడు నా పాపాలన్నీ క్షమించి నన్ను అపాయం అనే కుర్చీలోంచి లేవదీశాడు. నేను దేవుడిని నమ్ముకుంటున్నాను. మీరు కూడా మీరందరూ దేవుడిని నమ్ముకోండి. దేవుడు మీ అందరినీ రక్షిస్తాడు.
ఆడియన్స్.